Bala Tripura Sundari Mata key జై. మన వడాయిగూడెం గ్రామంలో ఈరోజు ప్రతిష్ఠించినటువంటి శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి దుర్గామాత ఉత్సవాలు ఎంతో అంగరంగ వైభవంగా కన్నుల పండుగ ఆరంభమయ్యాయి. ప్రాతకాలం బాలా త్రిపుర సుందరి అవతారంలో అమ్మవారికి పూజా కార్యక్రమం జరిగింది. ఈ పూజా కార్యక్రమంలో భాగంగా గణపతి పూజ, స్వస్తివాచనము, అఖండ దీపస్థాపన, దీక్షాధారణ, మండపారాధన, కలశస్థాపన, నవరాత్రి కలశస్థాపన తోటి ఈ పూజా కార్యక్రమాలు ఆరంభమయ్యాయి. అలాగే ఈ నవరాత్రి అంతా కూడా దిగ్విజయంగా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు ఇక్కడ దుర్గామాత ఉత్సవ కమిటీ సభ్యులు. అలాగే ప్రతిరోజు కూడా సాయంకాలం సహస్రనామార్చన ఉంటుంది. ఈ ఐదవ రోజున మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి ప్రీత్యర్థం మహాలక్ష్మి హోమం జరుగుతుంది ప్రతిసారి కూడా. అలాగే అన్నదాన కార్యక్రమము, తర్వాత ఆఖరి 3 రోజులు మహాసరస్వతి రాజరాజేశ్వరి మహా త్రిపుర సుందరి అవతారంలో భాగంగా ఎంతో కన్నుల పండుగగా ఈ యొక్క ఉత్సవాలు జరుపుకుంటారు. అందరూ కూడా గ్రామ ప్రజలు, భక్తులందరూ కూడా ఈ యొక్క ఉత్సవంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము.